హాయ్ అండి, మేమైతే ఈరోజు క్యాలీఫ్లవర్ నరుకుతున్నామండి. అయితే చూడండి, మాకు ఈరోజు అయితే కూలీలు చాలా తక్కువగా వచ్చారు. వీళ్ళిద్దరే వచ్చిర్రు, మా వారు నేను చేస్తున్నాం అనమాట పని. అయితే వీళ్ళు ముసలోళ్ళు అయినా కానీ మాకు చాలా హెల్ప్గా ఉంటారనమాట. వీళ్ళు ఎక్కడికి వెళ్ళరు, మన తోట తప్ప ఎక్కడికి వెళ్ళరు అనమాట. అయితే ఇంకా మనకి మనుషులు లేరన్న బాధలో ఉన్నా కానీ మేము ఉన్నోళ్ళే అని చెప్పి వీళ్ళు వస్తారు మాకు హెల్ప్ చేయడానికి పనికి. అయితే ఇంకా వీళ్ళు ముసలోళ్ళు అని మేమేం ఫీల్ కాము. వీళ్ళు పని వాళ్ళకంటే వయసు వాళ్ళకంటే ఎక్కువ చేస్తారనమాట. పిన్ని, ఎట్లా ఏంది మన క్యాలీఫ్లవర్ పరిస్థితి ఏంది?
రాము.
మీరు ఉన్నారు కదా మరి.
మేము చేస్తామా?
ఆ?
మేము చేస్తాం, చేసిన వరకు చేస్తూనే ఉంటాం.
మేము చేస్తూనే ఉన్నాం. లేకపోతే ఎట్లా?
ఆ. చూడు, వీళ్ళు మనకి హెల్ప్గా ఉంటారనమాట. మేము ఉన్నాంలే అనే భరోసా ఇస్తారనమాట వీళ్ళు మాకు. అయితే అందుకే మరి మిమ్మల్నే నమ్ముకుంటాం ఎప్పుడు. మనం వయసు వాళ్ళు అని చెప్పేసి వాళ్ళనే నమ్ముకోము.
అది సర్లే.
వాళ్ళు వచ్చినా రాకున్నా మీరు మాకు వస్తారు కాబట్టి మాకు ధైర్యం అనమాట. మీరు ఎప్పుడు ఇట్లనే చల్లగా ఉండి మాకు ఎన్ని సంవత్సరాలైనా మీరు మాకు క్యాలీఫ్లవర్ మేము చేసినంత కాలం రావాలి మరి.
సరే సరే, రావాలి, మంచిగా పండాలి, మంచిగా డబ్బులు రావాలి మనకి.
ఆ, ఆ. అదే మరి, మీ హెల్త్ బాగుండాలి, మీరు మాకు పనికి రావాలి.
సర్లే. నాకు
వీళ్ళిద్దరు మనుషులు లేరని కూడా వీళ్ళిద్దరే వేసుకుంటున్నారు పాపం. ఆ పిన్ని చూడు చక్కగా అన్ని పట్టుకొస్తుంది ఒకేసారి.
నాలుగు తక్కువైంది. పదకొండు.
చిన్నగా చెట్లు ఇరుగుతాయి, ఆకులు ఇరుగుతున్నాయి.
ఆకులు ఆకులు
ఎత్తేయాలి అది. చెట్టు చెట్టు కానే పెట్టారు బస్తాని.
చెట్టు కన్నా బస్తాలు.
ఇరుగుతాయి, ఇక ఆకులు ఇరుగుతాయి.
అది
ఇంకోసారి ఎత్తేరి, ఇంకో పువ్వు వేయాలి.
ఇంకా పడా పడా
సరిపోతుంది.
పట్టుకోలే.
ఎత్తేరి.
చూడు అసలు ఎలా చేస్తున్నారో మంచిగా.
చాలా.
ఓకే,
బస్తా అయితే నింపటం అయిపోయింది. ప్యాకింగ్ ఒకటి చేయాలిగా ఇది.
మంచిది పెట్టు, మంచి
నేను నరుకుతుంటే ఇంకా వీళ్ళు ఏమైతే ప్యాక్ చేయటం జరుగుతుంది.
మంచిది ప్యాక్ చేస్తాం.
పట్టుకుని.
పట్టు.
ఇందాక చెప్పింది, షార్ట్ చెప్పింది.
అయితే మనకిప్పుడు రేట్ వచ్చేసి, రేటు అంటే ఈరోజు మంచిగా ఉంది, రేపు ఎలా ఉంటుందో చెప్పలేమండి. అయితే పోయిన సంవత్సరం అయితే మాకు 100 రూపాయలకి 80 రూపాయలకి బస్తా కూడా వేసినాము. ఆ టైంలో మాకు 50,000 లాసే వచ్చింది పెట్టుబడి. అయినా కానీ ఈ సంవత్సరం మేము వేసామన్నమాట. అయితే ఈరోజు రేటు మంచిగా ఉంది, కానీ రేపు ఎలా ఉంటుందో చెప్పలేమన్నమాట. ఇది రేటు వస్తుంటుంది పోతుంటుంది, మనం ఒకే విధంగా ఉంటుంది అనుకోము. నా ఫాలోవర్స్ అయితే అడిగారు రేట్ ఎంత ఉందక్క అని చెప్పేసి, కానీ ఇంకా రేటు చెప్పడానికి ఈరోజు రేటు చెప్తే రేపు ఎలా ఉంటుందో చెప్పలేము. అందుకే నేను రేటు చెప్పలేదు. అయితే ఇంకా మనకి ఇది ఒక పేకాట లాగా అనమాట. లాస్ వస్తుందో లాభం వస్తుందో కూడా చెప్పలేమన్నమాట. అయితే మేమైతే ఇంకా మంచి రేటు రావాలని కోరుకుంటున్నాం. ఈ సంవత్సరం ఒక 1,00,000 రూపాయలకి ఎక్కువనే పెట్టుబడి అయింది. ఆ పెట్టుబడి కూడా తీరుద్దో తీరదో తెలియదు, లాస్ట్లో తెలుస్తుందండి మాకు. ఈ రైతులకి మనకి లాస్ట్ మిగిలిందే రైతులకు అనమాట. అయితే ఇంకా మిగిలినా మిగలకున్నా రైతులు అనేది చేస్తూనే ఉంటారు వ్యవసాయం అనేది. మాకు తెలిసింది ఇది ఒకటే అండి, క్యాలీఫ్లవర్ ఎక్కువగా వేస్తుంటాం అనమాట. అందుకే క్యాలీఫ్లవరే మేము దీన్నే ఫాలో అవుతాము, వేరే పంటని ఏది ఎంచుకోమన్నమాట. అయితే ఇంకా మనకి లాభం రావాలని మేము ఆశిస్తున్నాం. ఈ కూలీలు కూడా మీరు చాలా కష్టపడుతున్నారు, అసలు ఇంకా మీ కష్టానికి ప్రతిఫలం ఉంటే బాగుంటుందని వాళ్ళు కూడా బాగా ఫీల్ అవుతారు అనమాట. ఇంకా పిన్ని వాళ్ళతో కూడా మాట్లాడిద్దామా? పిన్ని, పిన్ని, మనకి క్యాలీఫ్లవర్ మరి రేటు రావాలని అనుకుంటున్నాం.
बस రావాలనే దేవుడి దయ, ఆ దేవుడి దయ.
దీని కష్టం ఎట్టుంటది?
మనకి
ఫుల్లు ఫుల్లుగా.
ఎట్టుంటది? ఎంత కష్టం ఉంటుంది?
మామూలు కష్టం కాదు అసలు. మొయ్యాలి, కొట్టాలి, కుప్పలు వేసుకోవాలి, బస్తా మోసుకోవాలా. మన కష్టం లేని పని ఏది ఉంది మనకి?
అదే మరి.
ఒక్కొక్కసారి మేము భోజనం చేసే టైంలో కూడా
కూడా 2-3 అయింది అన్నానికి కూడా మాకు టైం.
భోజనం కూడా 3 అవుతుంటది. ఒక్కొక్కసారి నిలబడే తినాల్సి వస్తుంటది అనమాట.
పని కావాలని పట్టుదల.
అన్నం తినే టైం కూడా ఉండదు క్యాలీఫ్లవర్కి.
పని కావాలని మేము ఆడ
అయితే మేము 5 నిమిషాల్లో కూడా టకా టకా నిలబడి తినేసి మళ్ళీ రావాల్సి వస్తుంటది. అట్లుంటది అనమాట.
వస్తారా
క్యాలీఫ్లవర్ వేసిన అన్ని రోజులు మాకు రెస్ట్ అనేది ఉండదు. ఇంకా నరికే టైంలో అయితే ఇంకా మస్తు ఇబ్బంది అనమాట.
ये कार के रहेंगे बड़ा फूल
నాకు చల్ బస్ చల్ అయిన
సరిపోయినాయా?
बड़ा फूल लाल तो बोले का
చల్.
కూలీలు రాకుండా ఏం కాదంటారా? మీరు ఉన్నారంటారా?
మా చేతన వరకు మేము చేస్తూనే ఉంటాం రా.
ఓకే అండి మరి, బాయ్.